శ్రీరామ్. ఇప్పుడు ఎక్కువ శాతం మంది స్త్రీలు థైరాయిడ్తో బాధపడుతున్నారు. కేవలం స్త్రీలు గతంలో వలె తమ దినచర్యలో భాగంగా చేసే పనులని నేడు తగ్గించుకోవడం వల్లే ఎక్కువ శాతం మంది ఈ థైరాయిడ్ బారిన పడుతున్నారు. ఇంతేకాకుండా చిన్నపిల్లలకు కూడా చదువు పేరు చెప్పి, ర్యాంకుల పేరు చెప్పి వాళ్ళు ఎటువంటి శారీరక కదలు కదలికలు ఉన్నటువంటి ఆటలు కూడా ఆడడం మానేశారు. దీనివల్ల కూడా ఎక్కువ శాతం మంది పిల్లలకి ఈ థైరాయిడ్ వస్తుంది. ఇంతేకాకుండా మన ఆహార నియమాల్లో కూడా మార్పులు రావడం వల్ల నేడు చిన్నపిల్లల నుంచి పెద్దవారు కూడా ఎక్కువ శాతం ఈ ఫాస్ట్ ఫుడ్స్ తినడం వల్ల కూడా ఈ థైరాయిడ్ వస్తుంది. కాబట్టి ఈ థైరాయిడ్ రాకుండా ఉండాలంటే ముందుగా మన దైనందిన జీవితంలో మన పనులు మనం చేసుకుంటూ మనం శారీరక శ్రమ ఉన్నట్లయితే, అలాగే పిల్లలకు కూడా శారీరక శ్రమతో కూడిన ఆటలు ఆడినట్లయితే ఖచ్చితంగా థైరాయిడ్ నుంచి తప్పించుకోవచ్చని చెప్పవచ్చు. జై శ్రీరామ్.